పరిస్థితిలో మన దేశం ఉంటే ఒక్కసారిగా ఒక నెల రోజులు కష్టపడి ఈయన బడ్జెట్ తయారు చేసి ఈయన బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత ఒక్కసారిగా భారతదేశంలో కూడా విదేశీ పెట్టుబడులకు ఊతం ఇవ్వడంతో పెద్ద ఎత్తున పెట్టుబడులు వచ్చినాయి. తర్వాత భారతదేశంలో ప్రభుత్వ రంగాలతో పాటు ప్రైవేట్ రంగాల్లో కూడా అనేకమైనటువంటి ఉద్యోగ అవకాశాలు రావడంతో ఒక పక్క నిరుద్యోగం తగ్గిపోయింది, భారతదేశ ఆర్థిక వ్యవస్థ బలపడ్డది. ఇలా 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 అంచెలంచెలుగా భారతదేశం ఈరోజు ప్రపంచంలోనే టాప్ 5 ఆర్థిక వ్యవస్థ కలిగినటువంటి దేశంలో ఈరోజు భారతదేశం ఉన్నదంటే దానికి ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ గారు చేసినటువంటి కృషి ఎనలేదనని చెప్పుకోవచ్చు. ఆయన మరి నిన్న రాత్రి 8 గంటల 30 నిమిషాలకు అస్వస్థతకు గురై కళ్ళు తిరిగి కింద పడిపోవడంతో హుటాహుటిన ఆయన కుటుంబ సభ్యులు ఎయిమ్స్ ఆసుపత్రికి తరలిస్తే ఆయన రాత్రి 9 గంటల 51 నిమిషాలకు మరణించాడని ఆసుపత్రి వర్గాలు చెప్తున్నాయి. ఆయన సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉన్నాడు. ఆయన ఉన్నన్ని రోజులు కూడా రాజ్యసభకే ఆయన ఎంపికైండు. ఒకే ఒకసారి 1999లో అనుకుంటా ఢిల్లీ నుండి పార్లమెంటుకు పోటీ చేసి ఆయన ఓడిపోవడం జరిగింది. ఆయన సేవలను గుర్తించి 1987లోనే మన దేశంలోనే అత్యున్నతమైన పురస్కారాలు ఒకటైనటువంటి పద్మవిభూషణ్ని కూడా ఆయనను వర్ణించింది. అదేవిధంగా 1982లో ఆయన ఆర్బీఐ గవర్నర్గా పనిచేసిండు. మాజీ ప్రధానమంత్రులు ఇందిరాగాంధీ గారి దగ్గర, రాజీవ్ గాంధీ గారి దగ్గర ఆర్థిక సలహాదారుగా ఆయన పనిచేసిండు. అదేవిధంగా ఆయన ఐక్యరాజ్య సమితిలో కూడా ఆయన అనేక చాలా సంవత్సరాలు కూడా పనిచేసిండు. అక్కడ కూడా ఉన్నత విద్యని ఆయన ప్రపంచంలోనే అగ్రగామిగా ఉన్నటువంటి కేంబ్రిడ్జ్ కావచ్చు, ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలలో ఉన్నత విద్యను అభ్యసించి భారతదేశంలో కూడా కొన్ని సంవత్సరాల పాటు ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగినటువంటి ఆయన అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఎదిగి ఆయన ప్రధానమంత్రి అయిండు. ప్రధానమంత్రి అయిన తర్వాత ఆయన ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చాడు. ముఖ్యంగా తీసుకున్నట్లయితే ఈరోజు మనం ఎంతో ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి ఆధార్ కూడా ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే వచ్చింది. ఉపాధి హామీ పథకం కావచ్చు, అదేవిధంగా ఆర్టీఐ చట్టం కావచ్చు, అమెరికాతో అణు ఒప్పందం కావచ్చు, భూ సంస్కరణ చట్టం కావచ్చు, విద్యా హక్కు చట్టం కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతే FCI ఆహార భద్రతకు సంబంధించిన చట్టం కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో మైలురాళ్ళు ఆయన చేస్తున్నటువంటి ఘనకార్యాలే ఈరోజు భారతదేశం ఇంత ఆ గొప్ప స్థానంలో నిలిస్తే దాంట్లో మన్మోహన్ సింగ్ గారి కృషే ఎనలేదని చెప్పుకోవచ్చు. ఒకానొక దశలో ఆయనని సింగ్ is king అని మనం సంబోధించుకుంటాం. అంత గొప్ప ఆర్థిక వ్యవస్థను ఈరోజు ఆయన మనం కోల్పోవడం మనకు చాలా తీరని లోటుగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఆయనకు ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. వారి కుటుంబానికి మరొకసారి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఆ మహనీయుని ఆత్మకు, పవిత్రమైన ఆత్మకు శాంతి కలగాలని మరొకసారి కోరుకుందాం. ముఖ్యంగా తీసుకున్నట్లయితే ఈరోజు ప్రధానమైనటువంటి వార్తాపత్రికల్లో వచ్చినటువంటి వార్తలు కూడా మొత్తం మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారి గురించే ఉన్నాయి. ఆర్థిక సంస్కర్త అస్తమయం, ఈ దేశం యొక్క ఆర్థిక సంస్కరణలని, ఆర్థిక అసమానతలని తగ్గించాలి, భారతదేశాన్ని ఒక అత్యున్నతమైన ఆర్థిక వ్యవస్థ కలిగినటువంటి దేశంగా మలచాలని ఎన్నో విధాలుగా కృషి చేసినటువంటి ఒక గొప్ప ఆర్థికవేత్తని మనం ఈరోజు కోల్పోయినాం. భారతదేశమే కాదు, ప్రపంచమే గర్వించదగ్గ ఒక గొప్ప ఆర్థికవేత్త, మృదు స్వభావి. ఎక్కడ ఆయన ప్రధానమంత్రిగా 10 సంవత్సరాలు ఉన్నా కూడా ఏ ఒక్కరిని కూడా విమర్శించలేదు. అన్ని వర్గాలని, ప్రతిపక్షాలని, పాలక పక్షాలని అందరినీ సమన్వయం చేస్తూ ఎవరు ఎన్ని విమర్శలు చేసినా, కీలుబొమ్మ అని చెప్పినా, ఎన్ని ఏం చెప్పినా కానీ ఆయన తన పనితోనే సమాధానం చెప్పినా కానీ ఏ రోజు ఎవరిని నొప్పించేటట్లు మాట్లాడలేదు. అంత గొప్ప సంస్కరణని మనం ఈరోజు కోల్పోయినాం. ప్రధానిగా 10 ఏళ్ల పాలన, ఆయన హయాంలోనే ఆధార్, ఉపాధి హామీ, తెలంగాణ ఏర్పాటు, అమెరికాతో అణు ఒప్పందం చేసుకొని సంచలనం రేపిన నేత, రాష్ట్రపతి, ప్రధాని, కాంగ్రెస్ అగ్రనేతల సంతాపం. నిన్న మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, అదేవిధంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, కాంగ్రెస్ అగ్రనేతలు sonia Gandhi, మల్లికార్జున ఖర్గే, Rahul Gandhi అందరూ కూడా ఆయనకు ప్రముఖులంతా సంతాపం ప్రకటించినారు. ఎన్నో కీలక నిర్ణయాలు తీసుకున్నాడు ఆయన. ప్రధానిగా మన్మోహన్ పనిచేసిన కాలంలో ఎన్నో కీలక నిర్ణయాలను కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. ప్రత్యేక ఆర్థిక మండళ్ల ఏర్పాటు, సమాచార హక్కు చట్టం, జాతీయ ఉపాధి హామీ పథకం, అమెరికాతో అణు ఒప్పందం, చంద్రయాన్, మంగళయాన్, ముఖ్యంగా అంతరిక్షంలో కూడా మన ప్రతిష్టను ప్రపంచవ్యాప్తంగా చేసినటువంటి ఒక గొప్ప ఘనత ఆయనది. చంద్రయాన్ కావచ్చు, మంగళయాన్ కావచ్చు, అనేక ఉపగ్రహాలని కూడా ఆయన హయాంలోనే మనం ప్రవేశపెట్టినాం. విద్యా హక్కు చట్టం, ప్రతి ఒక్కరూ విద్య ప్రతి ఒక్కరికి ప్రాథమిక హక్కుగా అందరికీ అందించాలి, అందరు చదువుకోవాలి. అందరు చదువుకున్నప్పుడే ఈ దేశం యొక్క రూపురేఖలు మారుతాయి. విద్య అనేటటువంటిది ప్రతి ఒక్కరికి హక్కుగా కల్పించాలని ఆయన విద్యా హక్కు చట్టాన్ని కూడా తీసుకొచ్చిండు. ఆహార భద్రత, అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి ఏ ఒక్క పేద ఆహారం లేదని ఇబ్బంది పడొద్దు అనే ఉద్దేశంతో ఆహార భద్రత చట్టాన్ని కూడా ఆయన హయాంలోనే తీసుకురావడం జరిగింది. ఆధార్ కార్డుల వంటివి మన్మోహన్ హయాంలో రూపుదిద్దుకున్నవే. అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా 7 రోజుల సంతాప దినాల్ని కూడా ప్రకటించడం జరిగింది. అన్ని అధికార లాంఛనాలతో వాళ్ళ కుటుంబ సభ్యుల్ని వాళ్ళ కుటుంబ సభ్యుల కోరిక మేరకు ఏ రకంగా అంత్యక్రియలు చేయాలి, ఎట్లా చేయాలి అనేటటువంటిది కూడా వాళ్ళ కుటుంబ సభ్యుల్ని అడిగి ఏర్పాటు చేస్తాము. అన్ని రకాల గవర్నమెంట్ ప్రభుత్వ లాంఛనాలతో మన్మోహన్ సింగ్ గారి అంత్యక్రియలు నిర్వహిస్తామని చెప్పిండ్రు. ఒకసారి మనం చూసుకున్నట్లయితే 2010 అమెరికా అధ్యక్షుడు బరాక్ ఒబామాతో ఆ రోజు ప్రధానమంత్రిగా ఉన్నారు. 2013 చైనా అధ్యక్షుడు జిన్పింగ్తో మన్మోహన్, 2013 రష్యా అధ్యక్షుడు పుతిన్తో మోదీతో ముచ్చట్లు, భాజపా అగ్రనేత అద్వానీ. ఏ రాజకీయం ఎవ్వరు అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా అందరితోని ఒక స్నేహపూర్వకమైనటువంటి వాతావరణంలోనే ఆయన ఉండేవాడు. ఎవరిని విమర్శించలేదు. ఆయనని ఎంతమంది విమర్శించినా కూడా ఆయన తన పనితోని సమాధానం చెప్పినటువంటి ఒక గొప్ప రాజనీతిజ్ఞుడు, ఒక గొప్ప మేధావి, దారి చూపించిన దార్శనికుడు. 10 ఏళ్ల పాటు దేశాన్ని ఏలిన మన్మోహన్ పివి హయాంలో ఆర్థిక మంత్రిగాను సంచలన నిర్ణయాలు. తెల్లగడ్డం, నీలం రంగు తలపాగా, తెల్లని చొక్కా, జేబులో పెన్ను. ఇది దేశ ప్రధానిగా 10 ఏళ్ల పాటు పనిచేసిన మన్మోహన్ సింగ్ అతి సాధారణ ఆహార్యం. ఎంత సాధారణంగా ఉంటారో అంతటి మౌనంగానే ఉంటారాయన. కానీ విధాన నిర్ణయాల్లో మాత్రం దూకుడు ప్రదర్శిస్తుంటారు. 2004లో దేశ 13వ ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన మన్మోహన్ సింగ్ 2014 వరకు కొనసాగారు. ఈ దేశంలోనే అత్యధిక రోజులు ప్రధానమంత్రిగా కొనసాగిన వారిలో ఒక 4వ స్థానంలో ప్రధానమంత్రిగా ఆయన నిలుస్తారు. ఆయన ఎంత సాధారణమైన వ్యక్తి అంటే ఆయన ప్రధానమంత్రిగా ఉన్న సమయంలోనే ఆయనకు ఏదో ఒక 4-5 లక్షల రూపాయలు అర్జెంట్ అవసరం ఉన్నాయంట.
ఆయన ఇన్ని కోట్ల, దాదాపు 40-50 లక్షల కోట్ల బడ్జెట్ ఉంటుంది ప్రతి సంవత్సరం. 4-5 లక్షలు అంటే చాలా చిన్న అమౌంట్. అయినా కూడా ఆయన ఎవరో తన మిత్రుణ్ణి అడిగి అడ్జస్ట్ చేపించుకొని నేను మళ్ళీ తర్వాత ఇస్తానని చెప్పి అట్లా అడ్జస్ట్ చేసిండంట. అంటే ఎంత పారదర్శకంగా పనిచేస్తాడు అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే అది పెద్ద చిన్న విషయం. ఒక దేశ ప్రధానమంత్రికి 2-3 లక్షలు అంటే అది అసలు లెక్క కూడా కాదు. కానీ ఎక్కడ పారదర్శకత దక్కకుండా, ఎక్కడ అవినీతికి పాల్పడకుండా, ఒక మచ్చ తన పైకి రాకుండా చూసుకోవడానికి తన ఫ్రెండుని సహాయం అడిగి మళ్ళా తర్వాత అడ్జస్ట్మెంట్ చేసిండట. అంత గొప్ప వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. అసాధారణ కుటుంబంలో ప్రస్తుతం పాకిస్తాన్లో ఉన్న పశ్చిమ పంజాబ్లోని 1932 సెప్టెంబర్ 6వ తేదీన సిక్కు కుటుంబంలో మన్మోహన్ సింగ్ జన్మించారు. ఆయన తల్లిదండ్రులు అమృత్ కౌర్, గుర్మిత్ సింగ్. దేశ విభజన సమయంలో ఆయన కుటుంబం భారత్కు వలస వచ్చింది. మన్మోహన్ చిన్న వయసులోనే తల్లి చనిపోవడంతో నాన్నమ్మ వద్ద పెరిగారు. ఏదైతే మన్మోహన్ సింగ్ గారి కుటుంబం దేశ విభజన సమయంలో ఆ రోజు మొత్తం భారతదేశం అంతా పాకిస్తాన్ కూడా కలిసి ఉండే, దేశ విభజన సమయంలో ఆయన కుటుంబం భారత్కు వలస వచ్చిందంట. చిన్నప్పుడే తల్లి చనిపోయినా కూడా అనేక కష్టాలను, అనేక నష్టాలను కూడా ఎదుర్కొని ఆయన అంచెలంచెలుగా అంచెలంచెలుగా అత్యున్నతమైనటువంటి పదవిని భారతదేశంలోనే ప్రధానమంత్రి పదవి వరకు ఆయన చేరుకున్నారు. చేతల మహర్షి మన్మోహన్ హయాంలోనే తెలంగాణ ఆవిర్భావం, ఉపాధి హామీ పథకానికి శ్రీకారం, ఆర్థిక శాఖలో ప్రస్థానం. 1972లో మన్మోహన్ కేంద్ర ఆర్థిక శాఖలో ముఖ్య సలహాదారుగా నియమితులయ్యారు. 1976 నాటికి ఆర్థిక శాఖ కార్యదర్శి అయ్యారు. 1980-82లో ప్రణాళిక సంఘంలో ఉన్నారు. 1982లో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గవర్నర్గా నియమితులయ్యారు. ఆ సమయంలో ప్రణబ్ ముఖర్జీ ఆర్థిక మంత్రిగా ఉన్నారు. 1986 వరకు మన్మోహన్ ఆర్బీఐ గవర్నర్గా కొనసాగారు. ఏదైతే మాజీ రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆయన ఆర్బీఐ గవర్నర్గా పనిచేసిండు. 1983 నుంచి 87 నుంచి 90 వరకు స్విట్జర్లాండ్లోని జెనీవా ప్రధాన కేంద్రంగా పనిచేసే సౌత్ కమిషన్కు జనరల్ సెక్రటరీగా పనిచేశాడు. ఒక మన భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక అంతర్జాతీయ సంస్థల్లో కూడా ఆయన పనిచేసాడు. ఐక్యరాజ్య సమితి కావచ్చు, ప్రపంచ బ్యాంక్ కావచ్చు, జెనీవాలో ఉన్నటువంటి ఇట్లా చెప్పుకుంటూ పోతే ఆయన అసలు ఒక చిన్న అధ్యాపకుడిగా మొదలుపెట్టి అంచెలంచెలుగా ప్రపంచంలోని ఒక మేటి ఆర్థికవేత్తగా ఆయన వెలుగొందిండ్రు.
పివి నరసింహారావు, నేనే ఆశ్చర్యపోయా. పివి నరసింహారావు నన్ను ఆర్థిక మంత్రిగా ఎంచుకున్న విషయం తెలిసి నేను ఆశ్చర్యపోయా. నిజానికి నేను అది నమ్మలేదు. నన్ను బలిపశువును చేశారని కొందరు మిత్రులు అన్నారు. కానీ నేను మాత్రం దేశ చరిత్రలోనే ఒక అధ్యాయం లిఖించే అవకాశం లభించిందని భావించాను. కొంతమంది ఏదో ఆయనని బలిపశువుని చేసినరని విమర్శలు గుప్పించినా కూడా ఆయన నాకు ఒక గొప్ప అవకాశం లభించింది, నేను నిరూపించుకుంటానని ఒక సమర్థంగా ఆ పనిని కూడా ఆయన నిర్వర్తించండు. అంత గొప్ప వ్యక్తి చంద్రబాబు నాయుడు గారితోని ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి, జైపాల్ రెడ్డి గారు, బండారు దత్తాత్రేయ, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇంకొకటి ప్రధానంగా చెప్పుకుంటున్నట్లయితే 2004లో అధికారంలోకి వచ్చిన తర్వాత మన్మోహన్ సింగ్ గారు తీసుకున్నటువంటి ఒక నిర్ణయం ఏంటంటే, దేశంలో ఉన్నటువంటి దాదాపు 3 కోట్ల మంది సన్న చిన్నకారు రైతులకు 72,000 కోట్లకు సంబంధించినటువంటి రైతు రుణమాఫీని ఏకకాలంలో చేసినటువంటి ఘనత కూడా మన్మోహన్ సింగ్ గారికే దక్కుతుంది. ఈరోజు దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్ర ప్రభుత్వాలు తమ ఎన్నికల ప్రధాన హామీని రైతుల రుణమాఫీగా చేసి అమలు చేస్తున్నాయి. వీటన్నిటికీ కూడా మార్గదర్శి మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు అని చెప్పుకోవచ్చు. దేశంలో 3 కోట్ల మంది సన్న చిన్నకారు రైతులకు 72,000 కోట్ల రుణమాఫీ చేసిన ఘనత మన్మోహన్ ప్రభుత్వానికి దక్కుతుంది. రుణమాఫీపై ఆయన సర్కారు తీసుకున్న సాహసోపేత నిర్ణయం కారణంగానే 2009లో యూపీఏ వరుసగా రెండోసారి అధికారంలోకి రాగలిగింది. ఏదైతే ఆయన ఫస్ట్ సారి ప్రధానమంత్రి అయిన తర్వాత తీసుకొచ్చినటువంటి ఒక గొప్ప నిర్ణయంతో ఆయన రెండోసారి కూడా ఆయన ప్రధానమంత్రి కావడానికి, రెండోసారి యూపీఏ గవర్నమెంట్ అధికారంలోకి రావడానికి కూడా కారణం అదే అని చెప్పుకుంటారు చాలామంది. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఆ తర్వాత చాలా రాష్ట్ర ప్రభుత్వాలు రైతు రుణమాఫీ హామీ ఎన్నికలకు వెళ్ళి గెలిచాయి. మన్మోహన్ హయాంలోనే విదర్భ, బుందేల్ఖండ్ ప్రాంతాల్లో రైతుల ఆత్మహత్యల నివారణ కోసం ప్రత్యేక ప్యాకేజీలను ప్రకటించారు. ఏదైతే విదర్భ కావచ్చు, బుందేల్ఖండ్ ప్రాంతంలో అత్యధిక మంది రైతులు ఆత్మహత్యలు చేసుకునేవారు. వాటన్నిటిని కూడా నిర్మూలించిన, ఆత్మహత్యలు ఆపగలిగినటువంటి ఘనత కూడా ఈ మన్మోహన్ సింగ్ గారికి దక్కుతుంది. చరిత్రే చెబుతుందని, తాను రాజకీయ సంక్లిష్టతల మధ్య అత్యుత్తమ పరిపాలన అందించగలిగానని మన్మోహన్ ఓసారి విలేకరుల సమావేశంలో చెప్పారు. చుట్టూ ఉన్న పరిస్థితుల ఆధారంగా నేను పనిచేసుకుంటూ వెళ్తాను.
వెళ్ళాను. అందువల్ల నేను చేసింది తప్ప ఒప్ప అన్నది చరిత్ర చెబుతుంది అని పేర్కొన్నారు. విలేకరుల సమావేశాలు ఏర్పాటు చేసి జాతీయ అంతర్జాతీయ మీడియా ప్రతినిధులు అడిగిన ప్రశ్నలను ధీటుగా ఎదుర్కొన్న ప్రధానమంత్రిగా మన్మోహన్ పేరుంది. ఆయన అమెరికాతో సత్సంబంధాలు నెరిపారు. తన హయాంలో ఆ దేశ అధ్యక్షులు జార్జ్ బుష్, ఒబామాలను భారత్కు రప్పించి ఇరు దేశాల మధ్య బలమైన సంబంధాలను ప్రపంచానికి చాటి చెప్పారు. ఆయన ప్రధానమంత్రిగా ఉన్న కాలంలోనే ఇద్దరు అమెరికా అగ్రరాజ్య అధ్యక్షులు కూడా జార్జ్ బుష్ కావచ్చు, ఒబామా కావచ్చు మన దేశానికి వచ్చి అనేక ఆర్థికపరమైనటువంటి బంధాల్లో వాళ్ళు పాలు పంచుకోవడం జరిగింది. అంత గొప్ప ఒక గొప్ప వ్యక్తిని ఏదేమైనా మనం కోల్పోయినాం. ఒకసారి వెలుగు దినపత్రిక చూసుకుందాం. ప్రధానంగా వెలుగులో కూడా అన్ని మన్మోహన్ సింగ్ వార్తలే ఉన్నాయి. మన్మోహన్ సింగ్ అస్తమయం, తెలంగాణ కళ సాకారం. ప్రధానిగా మన్మోహన్ సింగ్ హయాంలోనే తెలంగాణ రాష్ట్ర కళ సాకారమైంది. 2009లో అప్పటి యూపీఏ చైర్పర్సన్ sonia Gandhi ఆమోదం మేరకు మన్మోహన్ సింగ్ సర్కారు పార్లమెంట్లో తెలంగాణ బిల్లును ఆమోదించింది. దశాబ్దాల కలను నెరవేర్చింది. ఆ రోజు 2009లో అప్పటి యూపీఏ చైర్పర్సన్ శ్రీమతి sonia Gandhi గారి ఆదేశాల మేరకు పార్లమెంట్లో కూడా తెలంగాణ బిల్లుని ప్రవేశపెట్టి తెలంగాణ కలను, తెలంగాణ స్వప్నాన్ని, 60 సంవత్సరాల తెలంగాణ ఆకాంక్షను, 1200 మంది మలిదశ తెలంగాణ అమరుల బలిదానాలను గుర్తించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా, తెలంగాణ రాష్ట్రాన్ని కూడా ఏర్పాటు చేసినటువంటి ఘనత మన్మోహన్ సింగ్ గారికి దక్కుతుంది. వృద్ధాప్య సమస్యతో 92వ ఏట కన్నుమూసిన మాజీ ప్రధాని, ఢిల్లీ ఎయిమ్స్లో చికిత్స పొందుతూ తుది శ్వాస. ఆర్థిక సంస్కరణలతో ఎకనామీని పరుగులు పెట్టించిన ఆర్థికవేత్త, దేశ ఆర్థిక చరిత్రలోనే మలుపు తిప్పిన నాయకుడు. పివి హయాంలో ఫైనాన్స్ మినిస్టర్గా కీలక పాత్ర, 2 సార్లు ప్రధానిగా బాధ్యతలు, 7 రోజులు సంతాప దినాలు, రాష్ట్రంలో నేడు సెలవు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలంగాణ రాష్ట్రంలో కూడా మన్మోహన్ సింగ్ గారి మృతితో ఈరోజు సెలవు దినంగా ప్రకటించిండ్రు. ఇవి ప్రధానంగా మన్మోహన్ సింగ్కి సంబంధించిన వార్తలు. ఇది ఇట్లుంటే అల్లు అర్జున్.